Nbk109 షూటింగ్కు బ్రేక్ ఇవ్వనున్న బాలయ్య బాబు గారు. అసలు ఏంటి మ్యాటర్ ఏంటి అనేది ఒకసారి మాట్లాడుకుంటే, NBK109కు సంబంధించిన షూట్ ఆల్మోస్ట్ ఫస్ట్ హాఫ్కు సంబంధించిన పార్ట్ అయితే కంప్లీట్ అయిందని గతంలో మనం విన్నాం. అండ్ ఇక ప్రజెంట్ వచ్చేసి ఓ షెడ్యూల్ అయితే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే షూట్ అయితే జరుగుతూ ఉంది. లైక్ అన్నపూర్ణ స్టూడియోస్ లాంటి ప్రదేశాల్లో అయితే చిత్రీకరిస్తూ ఉన్నారు ప్రజెంట్ ఈ మూవీకి సంబంధించిన షెడ్యూల్ అయితే. సో ఈ మూవీకి సంబంధించిన ఈ షెడ్యూల్ అయిపోయిన తర్వాత వన్స్ ఎలక్షన్ కోడ్ రాగానే బాలయ్య బాబు గారు కంప్లీట్గా షూటింగ్కి బ్రేక్ ఇవ్వనున్నారని అయితే తెలుస్తోంది. సో ఎలక్షన్ అయిపోయే వరకు మరి తిరిగి షూటింగ్కి ఇక పార్టిసిపేట్ చేయడేమో అనే విధంగా ఇన్ఫర్మేషన్ అందుతోంది. Because election పనులలో బాలయ్య బాబు గారు ఇక బిజీ అయిపోతారు కాబట్టి. సో అందుకే మూవీ దసరాకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో అందుకే మూవీకి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇప్పటి వరకు రాలేదు. సో ఇక వన్స్ బాలయ్య బాబు గారికి సంబంధించిన పార్టీ షెడ్యూల్లో కంప్లీట్ అయ్యాక కాస్త బ్రేక్ తీసుకొని ఎలక్షన్స్ హడావుడిలో బాలయ్య బాబు గారు బిజీ అయిపోయి ఇక ప్రచార పనులు అలాంటివన్నీ చూసుకొని ఉన్నారనమాట. సో ఇది గైస్ ప్రెజెంట్ NBK109కి సంబంధించి అందుతున్న ఇన్ఫర్మేషన్. ఏదైతేనేం బాలయ్య బాబు గారి ఇక సినిమాల పరంగా హ్యాట్రిక్ హిట్స్ కొట్టేశాడు. ఇక ఎమ్మెల్యేగా కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా దూసుకుపోతారు అని అయితే భావిద్దాం. హిందూపూర్లో ఖచ్చితంగా వార్ వన్ సైడే. హిందూపూర్లో మరోసారి బాలయ్య బాబు గారు జెండా ఎగరైపోతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. జై బాలయ్య.